హాయ్ అండి. నాకు కొన్నాళ్ళ నుంచి అయితే యూట్యూబ్ అస్సలు అర్థం కావట్లేదండి. కొన్ని వీడియోస్ అయితే జనం దేనికి లైక్ చేస్తున్నారో, దేనికి ఎడిక్ట్ అవుతున్నారో అయితే తెలియట్లేదు. కానీ వీడియోస్ ఎవరివో ఏంటో కూడా చూడకుండా లైక్స్ అయితే చేసేస్తున్నారు. మంచిగా చేసే వాళ్ళకి, కంటెంట్ చేసే వాళ్ళకి మాత్రం వాళ్ళని అయితే సపోర్ట్ చేయట్లేదండి. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే చూడండి, ప్రశు బేబీ తెలుసు కదండి అందరికీ కూడా. ఇది చాలా పెద్ద ఛానల్ కదా. ఇలానే చాలా పెద్ద ఛానల్స్ వాళ్ళ వీడియోస్ తీసేసుకుని సేవ్ చేసుకుని, ఇదిగోండి ఇక్కడ ఒక మనిషి కనిపిస్తున్నారా, ఇలా పెట్టేస్తున్నారండి. ఇంత చీటింగ్ వీడియోస్ పెడుతుంటే ఇవి లైక్ చేసేస్తున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? మంచిగా చేసే వాళ్ళకి అంటే దాంట్లో కంటెంట్ ఉన్న జోక్స్ అయినా సరే మంచిగా చేసే వాళ్ళని మాత్రం ఎంకరేజ్ అస్సలు చేయరు. ఎందుకండి ఇలా? ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలానే వీడియోస్ ఎక్కువ రిచ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళందరి వీడియోస్ తీసేసుకుని సేవ్ చేసుకుని ఇలా పెట్టేస్తున్నారనమాట. లేకపోతే ముందు ఒక క్లిప్ యాడ్ చేస్తున్నారు. యాడ్ చేసిన తర్వాత ఏమవుతుందంటే దాన్ని కొంచెం కట్ చేసేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అలాంటి వీడియోస్కి లైక్స్ చేయడం తప్పు కదండి. చూసుకుని లైక్ చేయండి, ఆ ఛానల్ ఒరిజినల్ ఎవరిదో ఏంటో అని. ఇంతకన్నా ఏం చెప్పలేను. ఇప్పుడు నేను ఇలా చెప్పానని చెప్పి ఈ వీడియోస్ ఇలా చేసేవాళ్ళు మాత్రం ఒకవేళ చూస్తే నన్ను తిట్టుకుంటారు. ఓకే, తిట్టుకున్నా పర్వాలేదు. కానీ ఇలా వీడియోస్ మొత్తం తీసేసుకుని సేవ్ చేసుకుని పక్కన వాళ్ళ చిన్న బొమ్మ పెడుతున్నారండి, అది ఎవరికీ కనిపించట్లేదు. రియల్గా వాళ్ళదే అని చెప్పేసి పాపం వాళ్ళు లైక్ చేసేస్తున్నారనమాట. చూస్తే ఛానల్లోకి వెళ్ళాలి. ఇక్కడ ఛానల్లోకి వెళ్తే ఇక్కడ ఛానల్ నేమ్ వస్తుందన్నమాట. అప్పుడు అది ఒరిజినల్లో డూప్లికేటో తెలిసిపోతుంది. పాపం వీళ్ళైనా ఎంతమందికి స్ట్రైక్స్ అనేది వేస్తారండి? వేయలేరు కదా అలాగా అందరికీ. అంటే ఇప్పుడు వాయిస్ తీసుకుంటే ఓకే, తప్పు లేదు. వీడియోస్నే తీసేసుకుని సేవ్ చేసేసుకుంటున్నారు, ఇలా పెట్టేస్తున్నారంటే ఇంకా మామూలుగా మంచిగా కష్టపడి చేసే వాళ్ళకి, కంటెంట్ అంతా చేసే వాళ్ళకి వీడియోస్ చేయాలంటే ఇంట్రెస్ట్ రాదు కదండి. నేను చెప్పిన దాంట్లో తప్పేముంది చెప్పండి మీరే. మామూలుగా నావే ఉన్నాయి, అన్నీ కామెడీ వీడియోసే ఉంటాయండి. కామెడీ వీడియోస్ అంటే లిప్ మూమెంట్ ఏంటి ప్రతిదీ కూడా టైంకి ప్రజెంట్ చేస్తాను నేను. కానీ నా వీడియోస్ మాత్రం ఎవ్వరూ లైక్ చేయరు, ఎందుకో తెలియదు నాకు. అలా ఉంటారనమాట. ఇదిగో ఇలాంటివైతే బాగా లైక్ చేస్తారు. పిచ్చి పిచ్చి వీడియోస్కి అసలు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఇంతమంది ఉన్నారా అని. నేను అన్న దాంట్లో తప్పేమన్నా ఉంటే సారీ, కానీ వీడియోస్ అలా పెట్టడం తప్పు కదండి.